మెట్ పల్లి పట్టణంలోని మున్సిపల్ కమిషనర్ జగదీశ్వర్ గౌడ్ ఆదేశాలతో 4వ వార్డులోని తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తపై పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఇన్ఛార్జి శానిటరీ ఇన్స్పెక్టర్ గుర్రం రత్నాకర్ మాట్లాడుతూ ప్రజలందరూ ఇంటి వద్దనే తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందివ్వాలని, రోడ్లపై కానీ ఖాళీ ప్రదేశాలలో కానీ మురికి కాలువలలో కానీ చెత్త వేయరాదని తెలిపారు. ప్రజలు గమనించి చెత్తను వేరు చేసి మున్సిపల్ ఆటోలకి అందివ్వాలని కోరారు.
హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వము చేపట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం RRR, reuse, reduce, recycling. మన ఇళ్లల్లో ఈ పాత బట్టలు కానీ పాత పుస్తకాలు కానీ మనకు ఉపయోగపడినని మనం పక్కకు గట్టి పెడతాం. దీన్ని ఈ వార్డులో మా ఆర్బీకి కానీ మా మున్సిపల్ సిబ్బందిని అందజేయడం ద్వారా ఎవరైతే కట్టుకోవడానికి బట్టలు లేక, పుస్తకాలు డబ్బులు లేక ఉన్నటువంటి పేదవారందరికీ మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు, ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా. అందుకోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి రీయూస్, రెడ్యూస్, రీసైక్లింగ్ అనే ప్రోగ్రాం ద్వారా అనాథలకు, పేదవారికి ఈ బట్టల్ని అందజేయడం జరుగుతుంది. ఇంకా మీ ఇళ్ళల్లో ఇంకేమైనా ఉన్నట్టయితే ఇప్పుడే తీసుకొచ్చి మా మున్సిపల్ ఆటోకు అందజేయండి. ఒకవేళ అట్లా కూడా వీలు కాకపోతే మా ఆఫీస్లో మేము ఒక కౌంటర్ ఏర్పాటు చేస్తాం. వచ్చి మీరు అక్కడ మా ఆఫీస్లో కూడా ఇవి సామాన్లు అందజేయవచ్చు. అక్కడ వేసేస్తే
సరే, 4 తారీఖు నాడు ప్రోగ్రామ్ పెట్టుకున్నారట. ఒకటే అంటే అందరు కలిసి సమైక్య అందరు కలిసి ఒకటే రోజు ఇచ్చేస్తారట సార్.
అవగాహన విషయాన్ని తెలుసుకున్నాము. ఇప్పుడు తడి చెత్త, పొడి చెత్త విషయాలు కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఇప్పుడు మన ఇళ్లలో కుళ్ళిపోయేటువంటి చెత్త ఉంటుంది. కుళ్ళిపోయే చెత్త అంటే ఏది? మిగిలిపోయిన అన్నము, మిగిలిపోయిన కూరలు, పండ్ల తొక్కలు, తర్వాత ఈ తునికాకు, ఇదంతా కుళ్ళిపోయే చెత్త. ఈ కుళ్ళిపోయే చెత్తను ఈ బుట్టలో వేయాలండి. తర్వాత పొడి చెత్త. పొడి చెత్త అంటే ఏది? పాల ప్యాకెట్లలో వచ్చే కవరు, మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడు తెచ్చుకునేటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్, తర్వాత ఈ కుర్కురేలు, బిస్కెట్లలో వచ్చే ప్యాకింగ్ కవర్లు అన్నీ పొడి చెత్త. అది ఈ నీల రంగు బుట్టలో వేయాలి. తర్వాత హానికర చెత్త ఉంటుంది. హానికర చెత్త అంటే మన ఇళ్లలో కొందరు పేషెంట్లు ఉంటారు, వాళ్ళు బ్యాండేజీలు కానీ, తర్వాత ఇతర డైపర్స్ వాడుతుంటారు, పట్టీలు కట్టుకుంటారు. షుగర్ పేషెంట్లు డైలీ ఇన్సులిన్ తీసుకుంటారు, ఆ ఇన్సులిన్స్ వాడే సిరంజీలు అవన్నీ ఉంటాయి కదా. కొన్ని మిగిలిపోయిన మెడిసిన్ ఉంటాయి, గోళీలు ఎప్పుడో తెచ్చుకుంటాం ఇంట్లో కాబట్టి తీసుకుంటాం. అదంతా హానికర చెత్త. అది ఈ రెడ్ కలర్ బకెట్లో వేయాలి. ఇలా మనం ఇళ్లలో ఈ సిస్టమ్ని ఫాలో అవుతూ మా మున్సిపల్ ఆటోకు అందజేసినట్టయితే 100%గా మేము సెగ్రిగేషన్ కార్యక్రమం తీసుకుపోయి ఇక్కడ మా డంప్ యార్డ్లో కంపోస్ట్ ఎరువు తయారు చేసుకుంటాం. ఒకవేళ మీకేమైనా ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా మీ గ్రామాలు, మీ ఇంటిలో కంపోస్ట్ ఎరువు తయారు చేసుకోవచ్చు. ఈ విషయం మీద మీరు మాకు ఇట్లా ఇంట్రెస్ట్ ఉంది అంటే మేము వచ్చి మీకు ట్రైనింగ్ ఇస్తాం, ఎట్లా చేయాలి ఏదని తెలుపుతాం.